ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యామనా వైకుంఠగద్యం యామనార్యసుధాంభోధి మమగాహ యదామతి ఆదాయ భక్తయోగాఖ్యం రత్నం సందర్శయామ్యహం. శ్రీ యామునాచార్యుల వారిని అమృత సముద్రంలో మునిగి భక్తి యోగం అనే రత్నాన్ని అధామతికి ఉద్ధరించి భక్తులు అనుభవించేటట్లు సందర్ప సందర్శింపజేస్తాను. ఇక్కడ భక్తి యోగం అంటే సాధ్యభక్తి అయిన ప్రపత్తే. అప్పుడే ఇందులో తర్వాత తత్పదాంబుజద్వయ ప్రవర్త ప్రపత్తేరన్యత్ నమే కల్పకోటి సహస్రేనాపి సాధనామస్తి మన్వాన అని పలికిన సూక్తితో పొసుగుతుంది. శ్రీ యామునుల కృపామూలంగా లభించిన అర్థాలను భక్తులను నిత్యానుసంధేయంగా వ్యక్తం చేస్తున్నారు. ఒకటవ చూడండి. స్వాధీన త్రివద చేతన చేతన అచేతన స్వరూపస్థితి ప్రవృత్తి భేదం క్లేశ కర్మాంజశేష దోష సంస్పృష్టం స్వభావకనవధికారసే జ్ఞాన బల ఐశ్వర్య వీర్య శక్తి తేజ ప్రభు తేజ ప్రభుత్య సంకేయ కళ్యాణ ప్రభుత్య సంకేయ కళ్యాణ గుణగణౌఘ మహోర్ణవం పరమపురుషం భగవంతం నారాయణం సామిత్వేన సుహృత్వేన గురుత్వేన చ పరిగృహ్య ఐకాంతిక ఐకాంతికాత్యంతిక తత్పదాంబుజద్వయ పరిచర్యైక మనోరథ తత్ప్రాప్తయేత తత్పదాంబుజద్వయ ప్రవర్తరన్యత్ నమే కల్పకోటి సహస్రేణాపి సాధనమస్తీతి మన్వానః. తస్యైవ భగవతో నారాయణస్య అఖిల సత్వధైకసాగరస్య అనాలోచనాచితగుండ గుణా గుణా గుణాఖండనాఖండ జనామ జనానుకూల మర్యాదశీలవతః శీలవత స్వభావగణవధికారశయగుణవర్తయ దేవతిర్యజన్ తిర్యక్ మనుష్యాద్య అఖిల జన హృదయ నందనస్య ఆశ్ర ఆశ్రితలస్స అస్ ఆశ్రితస్సలైకజలధేః భక్తిజన సంశ్లేషైక భో భోగస్య నిత్యజ్ఞానక్రియైశ్వర్యభోగ సామాగ్రి సమృద్ధస్య మహావిభూతే శ్రీమత్శరణారవిందయుగళం అనన్యాత్మసంజీవనేన తద్గత సర్వభావనేన శరణమనువ్రజే. స్వాధీన తన ఆధీనంలో ఉండే త్రివిధ మూడు విధాలైన చేతన చేతన చేతనాచేతనుల యొక్క స్వరూప స్వరూప స్థితి స్వరూపం, స్థితి, స్థితి ప్రవృత్తి వ్యాపారాలనే వీటి యొక్క భేదం ప్రాకారాలను కలవాడు. క్లేశ విద్య మొదలైన క్లేశాలు, కర్మ పుణ్యపాపరూప కర్మలు ఆది మొదలైన అశేష సమస్త దోషగుణ అసందోష సమస్త దోష అస్ప్రస్ అసంస్పృష్టం దోషాల స్పర్శ లేనివాడు. స్వాభావిక సహజమైన అనవధికాతిశయ తనతో సాటి మంచి లేదని మన్ తనతో సాటి మించినది లేని గొప్పతనాన్ని కలిగినవైన జ్ఞాన అన్నిటినీ ఒకేసారి యథాతథంగా తెలియగలగటం అనే జ్ఞానం బలం, సంకల్పమాత్రంతో అన్నిటినీ ధరించగలగటం అంటే బలం, ధరించటం ధరించగలగటం అనే బలం, ఐశ్వర్య అన్ని వస్తువులను నియమించడం అనే ఐశ్వర్యం, వీర్య జగత్తునకు ఉపాధానమైన ఉన్న స్వరూప వికారాన్ని కలిగి ఉండకపోవటం అనే వీర్యం, శక్తి అఘటిత ఘటనా సామర్థ్యం, తేజ దేనికి ఏ సహాయాన్ని అపేక్షించకపోవటం అనే తేజస్సు ప్రభృతి మొదలైన అసంఖ్యేయ లెక్కలేనని గుణగణ ఔ ఔగా కళ్యాణ గుణగణాల సమూహానికి ఆర్ణవం అర్ణవం సముద్రం వంటి వాడు. పరమ పురుష పురుషం పురుషోత్తముడైన భగవంతం నారాయణం భగవానుడైన శ్రీమన్నారాయణ స్వామిత్వేన స్వామిహ సుహృత్వేన సుహృత్తుగా స్నేహితునిగా గురుత్వేన చ గురువుగాను పరగృహ్య స్వీకరించి ఐకాంతిక అనన్యమైన అత్యంతిక ఆత్యంతిక అవధిలేని తత్పదాంబుజద్వయ ప్రపత్తే ఆ స్వామి పాదారవిందాల జంటలో చేసే ప్రపత్తి కంటే అన్యత్ వేరొకటి సాధనం ఉపాయం కల్పకోటి సహస్రేణపి వేలాది కోట్ల కల్పకాలానికి కూడా సహస్రీతి మన్వాన లేదు అని తలచేవాడే అఖిల సత్వ సమస్త ప్రాణుల పట్ల దైవిక సాగరస్య దయను కలిగి ఉండటంలో అద్వితీయమైన సముద్రం వంటి వాడు. అనాలోచిత గుణగణ ఆశ్రితుల విషయంలో గమనించని గుణదోషాలు కలిగిన వాడు, గుణదోషాలను కలిగిన అఖండ జన అనుకూల సమస్త జనులకు అనుకూలమైన అమర్యాద అవధిలేని శీలవత శీలగుణాన్ని కలవాడు. స్వాభావిక సహజమైన అనవధిక అతిశయ గుణవత్తయ అంతులేని వైభవాన్ని కలిగిన కళ్యాణ గుణాలను కలిగి ఉండటం చేత దేవ ప్లస్ తిర్యక్ మనుష్య ఆది దేవతలు, తిర్యక్కులు, పశుపక్షాదులు, మానవులు మొదలైన అఖిల జన హృదయ ఆనందస్య సమస్త ప్రాణ హృదయాలకు ఆనందాన్ని కలిగించేవాడు. ఆశ్రిత వాత్సల్య ఏకజలదేహి ఆశ్రయించిన వారి పట్ల వాత్సల్యానికి అద్వితీయమైన సముద్రం వంటి వాడు. భక్తి జన సంశ్లేష ఏకభోగస్య భక్తులతో కలిసి ఉండటమే గొప్ప సుఖముగా కలవాడు. నిత్య జ్ఞాన క్రియ ఐశ్వర్య నిత్యమైన సకల విషయాలు చెందిన జ్ఞానం, తన లీలారూపాలైన వ్యాపారాలు, ఐశ్వర్యం, భోగ సామాగ్రి సమృద్ధస్య ఆనందానికి తగిన సాధనాలు అనే వీటిని నిండుగా కలవాడు. మహావిభూతే మిక్కిలి గొప్ప విభూతిని కలవాడై తస్య ఏవ భగవతః నారాయణస్య ఆ భగవానుడైన శ్రీమన్నారాయణ యొక్క శ్రీమత్శరణారవిందగుణం శ్రీచరణారవింద జంటను అనన్యాత్మ సంజీవనేన ఇది తప్ప ఇంకోటి ఆత్మను జీవింపజేసేది లేదు అనే తద్గత సర్వభావేన దాని పట్ల అనన్యభావంతో శరణం శరణంగా అనువ్రజేత్ పొందాలి. మంగళాశాసన పరమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం.